Hi friends, Moj and Instagram family event అని చెప్పేసి నేను ఒక రెండు ఈవెంట్స్ అయితే చేశాను. నేను ఒక్కదాన్ని కష్టపడ్డాను, కాకపోతే వీళ్ళు కొద్దిగా సపోర్ట్ చేశారులేండి. ఆ ఈవెంట్స్ ఎందుకు అసలు అని అని చెప్పేసి కొంతమంది అనుకుంటారు. ఎక్కడెక్కడో ఉంటాం కాబట్టి సంవత్సరానికి ఒక్కసారన్నా మనం అందరం కలిసి ఆ ఫొటోసు వీడియోసు అంటూ ఎంజాయ్ చేయాలని చెప్పేసి ఈవెంట్ అయితే ప్లాన్ చేశాను అనమాట. మేము అంతకుముందు ఒక టూ త్రీ గ్రూప్స్ ఉండేవి. ఆ గ్రూప్లో వాళ్ళందరూ కలవాలి అనుకున్నాము బర్త్డేకి. కాకపోతే ఏంటంటే ఇంకా వాళ్ళు వీళ్ళందరూ కలిసేశారు. ఇదిగో ఈవెంట్లో డాన్సులు, భార్యాభర్తలు అయితే నేను అసలు వదిలిపెట్టలేదబ్బా. వాళ్ళు సిగ్గుతో అసలు మామూలుగా మొగ్గలేదు. అందరినీ మంచిగా ఎంజాయ్ చేసేలాగా వాళ్ళకు ఒక టాస్క్లు ఇచ్చాను. ఇంకా లాంగ్ వీడియో నేను పెడతాను, ఇంకా షార్ట్ వీడియోనే పెడుతున్నాను. వీళ్ళు దొరకటం నిజంగా నా బంగారు తల్లులు అనమాట. ఫోన్ చేస్తే వచ్చేసేస్తారు. ఇందులో రాజమండ్రి బ్యాచ్ కూడా ఉన్నారు. ఇదిగో శ్రావి వాళ్ళ ఆయన్ని కూడా వదిలిపెట్టలేదు. వీళ్ళు వచ్చేసి బాగా మనల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తుంటారు, చక్కగా అందరినీ కలుపుకొని చాలా బాగుంటారు. ఇక యూట్యూబర్స్లో చాలామంది మీకు తెలిసిన వాళ్ళే, తిరు అన్నయ్య వాళ్ళు వాళ్ళందరూ వాళ్ళు కూడా మనకి మంచిగా సపోర్ట్ చేస్తారనమాట. అన్నయ్య కూడా ఇలా చేద్దామమ్మా అలా చేద్దామమ్మా అంటూ ఉంటూ చెప్తూ ఉంటారు. వాళ్ళు కూడా ఈవెంట్కి అయితే మనకి సందడి మామూలు సందడి చేయలేదు రామోళ్ళు. ఇక కొంతమంది ఆడపిల్లలైతే అసలు మామూలుగా కేకలు కేకలు పుట్టించారనమాట. అలాగే మేము ముందుగా ప్లాన్ చేసుకున్నాం దీపావళి, న్యూ ఇయరు, ఫిబ్రవరి ఫార్టీన్, అందుకే ప్రపోజ్ కూడా ముందుగానే చేయించి ప్లాన్ చేశాము. అక్టోబర్లో పెట్టినట్టున్నాను ఈవెంట్, మొత్తం కలిసేసి ఆ రోజు వీడియోలు అనేది పోస్ట్ చేసుకొని ప్లాన్ చేసామన్నమాట. అన్నయ్యలు చూసారా ఎలా ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే భోజనాల విషయానికి వచ్చి ఎవరు ఏలెత్తి చూపించకుండా అందరికీ భోజనాలు చక్కగా కరెక్ట్గా నేను అయితే ప్లాన్ చేశాను. ఇక్కడ ఈ జంటను చూడండి, ఇట్లాంటి జంటను చూస్తే ముచ్చటేసి దబ్బా నాకైతే. ఇక భోజనాల కార్యక్రమంలో చాలామంది అంతకుముందు ఈవెంట్స్లో కొన్ని కొన్ని మాట్లాడారని చెప్పేసి మనం దగ్గరుండి భోజనాల కార్యక్రమాలు కూడా చూసుకున్నాం అనమాట. అలాగే మరి ఇప్పుడు ఈవెంట్ ఏంటి అంటారా, అను అని మనకు తెలిసిన అమ్మాయి గుంటూరులోనే పదమూడో తారీఖు ఆదివారం రోజు గుంటూరులో ప్లాన్ చేసింది. మరి ఈవెంట్స్లో ఇలా ఎంజాయ్ చేయాలి, మీరు కూడా వీడియోలు ఫోటోలు తీసుకోవాలి అనుకుంటే నేను కూడా వస్తున్నాను ఈవెంట్కి. మరి మీరు కూడా రావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇదిగో మా బర్రె అండి. ఈ బర్రె ఎట్లా అంటే మా భార్యాభర్తల్లో ఎవరి ఇద్దరం ఏమన్నా గొడవలు ఆడుకుంటే ఇది పెదరాయుడు తీర్పులో ఇద్దరికి సర్ది చెప్పిద్ది అనమాట. మా ఇన్ మా ఇద్దరికి మాత్రం పెదరాయుడు అదే, మేమిద్దరం తన మాట వింటూ ఉంటాం అనమాట. అదేం చెప్తే అది, ఎందుకంటే ఇద్దరికి తనంటే చాలా ఇష్టం అనమాట మాకు. మరి ఈవెంట్కి రావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి. ఓకే.